సమూయేలు మొదటి గ్రంథము
ସାମୁଏଲ ପ୍ରଥମ ପୁସ୍ତକ 18 ଅଧ୍ୟାୟ 9 ପଦ।
18వ అధ్యాయము 9వ వచనం చదవండి ఒకసారి.
కాబట్టి నాటి నుండి
కాబట్టి నాటి నుండి
సౌలు దావీదు మీద
ఆ సౌలు దావీదు మీద
విషపు చూపు నిలిపెను.
విషపు చూపును నిలిపెను. ఇక్కడ రాజైన సౌలు గారు దావీదు గారి మీద
ଏଠାରେ ରାଜା ସାଉଲ ଦାଉଦଙ୍କ ପ୍ରତି
విషపు చూపు నిలుపుతున్నాడట.
କୁଦୃଷ୍ଟି ରଖୁଅଛନ୍ତି। ପୁଣି କୁଦୃଷ୍ଟି କହିଲେ
విషపు చూపు అంటే అసూయపడుతున్నాడు ప్రభునందు ప్రేమని దేవుడు వారు.
ହିଂସା କରୁଛନ୍ତି ପ୍ରଭୁଙ୍କର ସନ୍ତାନ ମାନେ।
ఎందుకు?
କାହିଁକି?
దావీదు గారు గొలియాతును ఎప్పుడైతే చంపాడో అప్పుడు స్త్రీలందరూ దావీదుకు 10,000,
ଦାଉଦ ଗୋଲିଆତକୁ ଯେତେବେଳେ ବଧ କଲେ, ସେତେବେଳେ ସମସ୍ତେ ଦାଉଦଙ୍କୁ ସହିତ
సౌలుకు 1,000.
ସାଉଲଙ୍କୁ ସହସ୍ର ସହସ୍ର।
ఆ మాట వినగానే సౌలు గారు అసూయపడ్డాడు.
ଏଇ କଥା ଶୁଣିବା କ୍ଷଣେ ସାଉଲ ହିଂସା କଲେ।
అసూయపడి దావీదు గారి మీద విషపు చూపు చూశాడు.
ହିଂସା କରି ଦାଉଦଙ୍କ ପ୍ରତି କୁଦୃଷ୍ଟି ରଖିଲେ।
అంటే
ମାନେ
శరీర సంబంధమైన మనసు కలిగిన వ్యక్తిగా సౌలు గారు కనబడుతున్నాడు.
ଏକ ଶାରୀରିକ ମନ ପରିଧାନ କରିଥିବା ବ୍ୟକ୍ତି ରୂପେ ସାଉଲ ଆମମାନଙ୍କୁ ଦେଖାଯାଉଛନ୍ତି।
ఎదుటివారు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని స్థితి ఆయనలో ఉంది.
ଅନ୍ୟ ଲୋକ ପ୍ରଶଂସା ପାଉଥିଲେ ଦେଖି ସହି ନ ପାରିବା ଗୁଣ ଏହାଙ୍କଠାରେ ଅଛି।
ప్రభునందు ప్రేమైన దేవుని వాళ్ళారా, దావీదు దినదినం ఎదుగుతూ వచ్చాడు.
ପ୍ରିୟ ଈଶ୍ୱରଙ୍କ ସନ୍ତାନ ମାନେ, ଦାଉଦ କ୍ରମଶଃ ଦିନ ଦିନକୁ ବୃଦ୍ଧି ପାଇଲେ, ସାଉଲ କିନ୍ତୁ
సౌలు మాత్రము తన జీవితములో పతనమైపోయాడు ప్రభునందు ప్రేమైన దేవుని వాళ్ళారా.
ଆପଣା ଜୀବନରେ ବିନଷ୍ଟ ହୋଇଗଲେ। ପ୍ରିୟ ଈଶ୍ୱରଙ୍କ ସନ୍ତାନ ମାନେ, ସେଥିପାଇଁ ଆମ ଜୀବନରେ ହିଂସା ନ ରହୁ।
కనుక మన జీవితంలో అసూయ అనేది ఉండకూడదు. మనలో ఆత్మ సంబంధమైన
ଆମଠାରେ ଆତ୍ମିକ ସମ୍ବନ୍ଧୀୟ
ఫలాలు ఉండాలి ప్రభునందు ప్రేమైన దేవుడు వాళ్ళారా.
ଫଳ ଗୁଡ଼ିକ ରହିବାର ଅଛି ପ୍ରିୟମାନେ।
శరీర సంబంధమైన మనసు ఉండకూడదు.
ଶାରୀରିକ ସମ୍ବନ୍ଧୀୟ ମନ ନ ରହୁ।
శరీర సంబంధమైన మనసు ఉందంటే
ଶାରୀରିକ ସମ୍ବନ୍ଧୀୟ ମନ ରହିଥିଲେ
వారు సంఘములో కలహాలు సృష్టిస్తారు, కక్షలుంటాయి, అసూయ ఉంటుంది, వ్యాజ్యాలుంటాయి.
ସେମାନେ ମଣ୍ଡଳୀରେ ଝଗଡ଼ା ସୃଷ୍ଟି କରିବେ। ସେଠାରେ କ୍ରୋଧ ରହିଥିବ, ଘୃଣା ରହିଥିବ, ଝଗଡ଼ା ଥିବ।
సంఘం సమాధానంతో ఉండదు.
ମଣ୍ଡଳୀ ଶାନ୍ତିରେ ରହିପାରିବ ନାହିଁ।
నడిపించిన సేవకులను గౌరవించరు,
ଚଳାଉଥିବା ସେବକଙ୍କୁ ସମ୍ମାନ ଦେବେ ନାହିଁ।
వారి మాటలు వినలేరు.
ସେମାନଙ୍କ ବାକ୍ୟ ଶୁଣିପାରନ୍ତି ନାହିଁ।
ఓ మాకు కూడా వచ్చులే,
ହେ, ଆମକୁ ମଧ୍ୟ ଏହା ଜଣା,
నేను కూడా బైబిల్ చదివిన వాడినే,
ମୁଁ ମଧ୍ୟ ବାଇବେଲ ପଢିଥିବା ବ୍ୟକ୍ତି, ମତେ ମଧ୍ୟ ବିଷୟ ଜଣା,
నాకు కూడా పాఠ్యాంశాలు వచ్చు, మీరు మాకు చెప్పనవసరం లేదు
ତୁମେ ଆମକୁ କହିବାର ଆବଶ୍ୟକତା ନାହିଁ।
అని అవిధేయత ఉంటుంది ప్రభునందు ప్రేమని దేవుడు వాళ్ళ.
ଏହିପରି ଅନାଜ୍ଞାବହତା ଦେଖାଯାଏ ପ୍ରିୟ ଈଶ୍ୱରଙ୍କ ସନ୍ତାନ ମାନେ,
ఎందుకంటే శరీర సంబంధమైన మనసు కదా.
କାରଣ ଶାରୀରିକ ମନ ତାଠାରେ ଅଛି ନା।
ఆ శరీర సంబంధమైన మనసు ఎలాంటి ప్రమాదము.
ଏଇ ଶାରୀରିକ ମନ କେଉଁ ପ୍ରକାର ବିପଦକୁ ଆଣେ, ରୋମୀୟ ପୁସ୍ତକ 8 ଅଧ୍ୟାୟ ଦେଖନ୍ତୁ ଥରେ,
రోమపత్రిక 8వ అధ్యాయము చూడండి ఒకసారి, శరీర సంబంధమైన మనసు మరణం అని ఉంటుంది. చూడండి ఒకసారి.
ଦେଖନ୍ତୁ, ଶାରୀରିକ ମନା ମରଣ କହି ଲେଖା ହୋଇଥିବ।
కనుక అటువంటి శరీర సంబంధమైన మనసు కలిగి
ତେଣୁ ଏହି ପ୍ରକାର ଶାରୀରିକ ମନା ହୋଇ
అసూయ కలిగి మనం ఉండకూడదు.
ଆମେ ଈର୍ଷାରେ ପରିପୂର୍ଣ୍ଣ ହୋଇ ବଞ୍ଚିବା ନାହିଁ।
చూడండి ఒక్కసారి 8వ అధ్యాయము
ଦେଖନ୍ତୁ ଥରେ 8 ଅଧ୍ୟାୟ
5వ వచనం చూడండి ఒకసారి.
5 ପଦ ଦେଖନ୍ତୁ।
శరీరానుసారులు శరీర విషయం మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసుంతురు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది అంటున్నాడు. చూసారా?
ଦେଖନ୍ତୁ, ଶାରୀରିକ ଭାବ ମୃତ୍ୟୁଜନକ, ଆତ୍ମିକ ଭାବ ଜୀବନ ଓ ଶାନ୍ତିଦାୟକ ବୋଲି କହୁଛନ୍ତି। ଦେଖିଲ ନା?
శరీర సంబంధమైన మనసు మరణమట.
ଶାରୀରିକ ମନା ମୃତ୍ୟୁ ପୁଣି।
శరీర సంబంధమైన మనసు కలిగి ఒకవేళ మనలో అసూయ ఉందనుకోండి,
ଶାରୀରିକ ଭାବ ଆମଠାରେ ରହି ଆମଠାରେ ଘୃଣା ଥିଲେ ଆମଠାରେ ଦଳଭେଦ ରହିବ, ଆମଠାରେ ବିବାଦ ରହିବ, ଆମଠାରେ ଘୃଣା ରହିଥିବ, ଆମଠାରେ ବ୍ୟଭିଚାର ରହିବ, ଆମଠାରେ ଝଗଡ଼ା ରହିବ, ଶାନ୍ତି ରହିବ ନାହିଁ।
మనలో కక్ష ఉంటుంది, మనలో కలహాలు ఉంటాయి, మనలో అసూయ ఉంటుంది, మనలో జారత్వం ఉంటుంది, మనలో వ్యాజ్యం ఉంటుంది. సమాధానం ఉండదు. ప్రభునందు ప్రేమ దేవుని వల్ల సమాధానం లేని జీవితం,
ପ୍ରିୟ ଈଶ୍ୱରଙ୍କ ସନ୍ତାନ ମାନେ, ଶାନ୍ତି ନଥିବା ଜୀବନ, ଆତ୍ମିକ ରୂପେ ରହିବା ନାହିଁ।
ఆత్మ సంబంధులుగా ఉండము. కనుక అది చాలా ప్రమాదకరమైనది ప్రభునందు ప్రేమ దేవుని వల్ల.
ତେଣୁ ତା ଅତି ବିପଜ୍ଜନକ ପ୍ରିୟ ଈଶ୍ୱରଙ୍କ ସନ୍ତାନ ମାନେ।
కనుక మనం ఆత్మ సంబంధులుగా ఉండి సమాధానం కలిగి ఉండాలంటే మన జీవితంలో అసూయ అనేది ఉండకూడదు.
ତେଣୁ ଆମେ ଆତ୍ମିକ ସମ୍ବନ୍ଧୀ ରୂପେ ରହି ଶାନ୍ତି ରୂପେ ରହିବାକୁ ହେଲେ ଆମମାନଙ୍କ ଜୀବନରେ ଈର୍ଷା ରହିବାକୁ ହବ ନାହିଁ।
అసూయ ఉందంటే మనం ఆత్మీయంగా ఎదగలేము,
ଈର୍ଷା ରହିଲେ ଆମେ ଆତ୍ମିକ ରୂପେ ବଢିପାରିବା ନାହିଁ।
మన ఆరోగ్యం కూడా హానికరము,
ଆମ ସ୍ୱାସ୍ଥ୍ୟ ପ୍ରତି ମଧ୍ୟ କ୍ଷତିକାରକ, ଅଧିକ ବର୍ଷ ବଞ୍ଚିପାରିବା ନାହିଁ।
ఎక్కువ కాలం బ్రతకలేము. మనకందరికీ తెలుసు కదా, భారత సగటు ఆయుష్కాలము
ଆମେ ସମସ୍ତେ ଜାଣୁ ଭାରତ ସମସ୍ତ ଗୋଟେ ମଣିଷର ଜୀବନ କାଳ
60-70 సంవత్సరాలు.
60-70 ବର୍ଷ।
ఈ 60-70 సంవత్సరాలు
ଏଇ 60-70 ବର୍ଷ ମଧ୍ୟ
మనము దీర్ఘాయువు కలిగి బ్రతకాలంటే
ଆମେ ଆମମାନଙ୍କର ଆୟୁଷ ବଢାଇ ବଞ୍ଚିବାକୁ ହେଲେ
మనలో స్వచ్ఛమైన మనసు ఉండాలి.
ଆମଠାରେ ନିର୍ମଳ ମନ ରହିବାର ଅଛି, ଘୃଣା ରହିବାକୁ ହବ ନାହିଁ।
అసూయ అనేది ఉండకూడదు. అసూయ అనేది ఉందంటే
ଏଇ ଘୃଣା ଆମଠାରେ ବାସ କଲେ
తక్కువ కాలం బతుకుతారు ప్రభునందు ప్రేమ దేవుని వల్ల.
ଆମେ କ୍ଷଣକାଳ ବଞ୍ଚିବା ପ୍ରିୟ ଈଶ୍ୱରଙ୍କ ସନ୍ତାନ ମାନେ, ଆମଠାରେ ମନଶାନ୍ତି ରହିବ ନାହିଁ।
మనశ్శాంతి ఉండదు. కనుక శరీర సంబంధమైన మనసుతో కాకుండా
ତେଣୁ କେବଳ ଶାରୀରିକ ମନାରେ ନ ହୋଇ
ఆత్మ సంబంధమైన మనసు కలిగి
ଆତ୍ମିକ ମନା ହୋଇ
మనం నిత్య జీవంలోనికి వెళ్ళడానికి
ଆମେ ଅନନ୍ତ ଜୀବନ ଅନନ୍ତ କାଳ ରହିବା ନିମନ୍ତେ ଆମେ ଏକ ମନା, ଏକ ଭାବ, ଏକ ବିଚାର, ଏକ ହୋଇ
మనం ఏక మనసు, ఏక భావము, ఏక తాత్పర్యము, ఒక్కటై మనమందరం ఏక మనసు కలిగి ఉండాలి ప్రభునందు ప్రేమ దేవుని వల్ల.
ଆମେ ସମସ୍ତେ ଏକ ମନା ହୋଇ ବଞ୍ଚିବାର ଅଛି ପ୍ରିୟ ଈଶ୍ୱର ସନ୍ତାନ ମାନେ।
అప్పుడు మనం ఆత్మ సంబంధులుగా పిలువబడతాం.
ସେତେବେଳେ ଆମେ ଆତ୍ମିକ ରୂପେ ଡକାଯିବା।
మనం పరలోకం వెళ్ళడానికి వీలుంటుంది.
ଆମେ ସ୍ୱର୍ଗ ରାଜ୍ୟ ଯିବା ପାଇଁ ସୁଯୋଗ ରହିଥିବ।
కనుక అసూయపరులుగా ఉండకుండా,
ତେଣୁ ଈର୍ଷାପର ଭାବରେ ନ ରହି,
శరీర సంబంధులుగా ఉండకుండా,
ଏଇ ଶାରୀରିକ ଭାବେ ଆମେ ନ ରହି,
మన ఆత్మ సంబంధులుగా ఉండి,
ଆମେ ଆତ୍ମିକ ରୂପେ ବଞ୍ଚି, ସ୍ୱର୍ଗ ରାଜ୍ୟକୁ ଯିବା ପରି ରହିବା ପରି ଆଶା କରି,
పరలోకం వెళ్ళే వారు ఉండాలని కోరుతూ, చక్కటి అవకాశం ఇచ్చినటువంటి
ଏହି ଉତ୍ତମ ସୁଯୋଗ ଦେଇଥିବା CBT
CBT Odisha principal గారికి,
ଓଡ଼ିଶା ପ୍ରିନ୍ସିପାଲ ସାରଙ୍କୁ,
అలాగే అధ్యక్షులుగా నడిపిస్తున్నటువంటి సహోదరులకు,
ସେହିପରି ଅଧ୍ୟକ୍ଷତା ବହନ କରୁଥିବା ଭାଇଙ୍କୁ,
చేరొచ్చినటువంటి మీ అందరికీ,
ଉପସ୍ଥିତ ହୋଇ ଶୁଣୁଥିବା ପ୍ରତ୍ୟେକଙ୍କୁ, ଆଉ ଅତି ମୁଖ୍ୟତଃ
మరి ప్రాముఖ్యంగా ట్రాన్స్లేట్ చేస్తున్నటువంటి సహోదరికి
ଆଉ ଟ୍ରାନ୍ସଲେସନ କରୁଥିବା ଭଉଣୀଙ୍କୁ
ప్రభునామమున వందనాలు తెలియజేస్తూ
ପ୍ରଭୁଙ୍କ ନାମରେ ନମସ୍କାର ଜଣାଇ ମୋ କଥା ଶେଷ କରୁଅଛି।
నా మాటలు ముగిస్తున్నాను. Thank you so much. అందరికీ వందనాలు.